ఈ కులం వాళ్ళకి చేయాలయ్యా, నేను ఈ కులాన్ని రక్షిస్తాను, ఈ కులాన్ని సపోర్ట్ చేస్తాను, వీళ్ళు మాకు పనిచేయండి ఆయన ఎప్పుడు అడగల పెడతారు. అది ఆయన బాధ్యత. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా ఈ జిల్లాలో ఎవ్వరు తీసుకురాని ఫండ్ ఆయన తీసుకొచ్చి అభివృద్ధి. వాళ్ళ కోటరీ నుంచే ఆమె బినామీని ఒకరిని తీసుకొచ్చి మనకెదురుగా నిలబెట్టింది. ఇక్కడ చిలకలూరుపేటలో నియోజకవర్గంలో ఎవ్వరు లేనట్టు జగన్ రెడ్డి గుంటూరు నుంచి ఒకటిని పారాచూట్ వేసి ఇక్కడ దింపాడు. ఈ మహానుభావుడికి మన గ్రామాలు తెలీదు, మన నాయకులు తెలియరు, మన సరిహద్దులు తెలియవు, మన పట్టణం వార్డులు ఏమాత్రం అవగాహన లేదు ఈ వ్యక్తికి. కేవలం పది రోజులైంది ఆయన ఇక్కడికి వచ్చి. అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నారు, ఇరవై రోజులకి మాత్రమే తీసుకున్నారు. అదేదో ఆఫీస్కి వచ్చినట్టు ఉదయం వచ్చి సాయంత్రం గుంటూరుకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే కనీసం ఎన్నికల కోసం కూడా ఇక్కడ ఉండని వ్యక్తి రేపు మీరు ఓట్లు వేస్తే ఆయన ఎందుకు ఉంటారు? ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ వచ్చారు. ఆయన ఆయన సామాజిక వర్గం చెప్పుకొని ఓట్లు అడుగుతున్నాడు. ఈయన తప్పులు చేయకపోతే నెల్లూరు నుంచి ఆయన ఎందుకు ఇక్కడికి పంపిస్తారు? అక్కడే పోటీ చేసేవాళ్ళు కదా, అక్కడి నుంచి ఇక్కడికి పంపించారంటే అక్కడ తప్పులు చేసినట్టే కదా. విడదల రజని తప్పులు చేస్తేనే కదా ఇక్కడి నుంచి అక్కడికి పంపించారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ
సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్దలు, చిన్నారులు, యువత, మహిళలు, ప్రతి ఒక్కళ్ళు
ఏందన్నా?
పోటీ చేయబోతున్నారు. మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి చిలకలూరిపేట అభివృద్ధిని.
దోహదపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బండి పోనీయండి, బండి పోనీయండి, ఎక్కేవాళ్ళు పెరుగుతారు, బండి పోనీయండి, వెహికల్ ఆపకండి దయచేసి. టైం అవుతుంది. చాలా చాలా అయిపోతుంది, చాలా అయిపోతుంది. బండి పోనీయండి, బండి ఆపవద్దు, పక్క గ్రామం ఇక్కడ ఆపవద్దు, ఇక్కడ ఆపకుండా పోనివ్వండి. ఎటు వెళ్ళండి, రోడ్ షో ఎటు ఎటు వెళ్ళాలి? ఎటు ఇది?
చేసుకుని అత్యధిక మెజారిటీతో ప్రభువా గెలుపొందడానికి మీరే కృప చూపించమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ చిలకలూరుపేట గ్రామలూరుపేట పట్టణము, అలాగే తండ్రి చిలకలూరుపేట నియోజకవర్గము దీవించబడాలంటే మళ్ళా నాయన తండ్రి ప్రత్తిపాటి పుల్లారావు గారు.